అడుగుతున్నాను.
సో మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి రైతులకు సంబంధించి ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ అనమాట.
అలా సేపు మమ్మీ ఫోన్
సో సీఎం చంద్రబాబు గారు మనం చూసుకున్నట్లయితే రైతులకు annadata sukhibhava పథకానికి సంబంధించి సో నిధులు మొదటి విడత నిధులు అయితే విడుదల చేయబోతున్నారు.
అయ్యి కొడతాను అంటే మనం పొందాలి ఉంటేని
సో దీనికి సంబంధించి అప్డేట్ కూడా రావడం జరిగింది.
తిమ్మిరెక్కేసి చెయ్య.
సో రాష్ట్ర ప్రభుత్వం మనకి అసెంబ్లీ సమావేశాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారన్నమాట.
తిమ్మిరెక్కేసి చెయ్య.
బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత annadata sukhibhava పథకానికి సంబంధించి ముందుగా ఈ పథకానికి సంబంధించి ఐదు వేల కోట్లు అయితే కేటాయించాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు.
కలుసుకుని కొడతాను చీపురు కట్ట ఉంటుంది, చీపురు కట్టించుకొని కొట్టు
ఎందుకంటే ఒక్కొక్క రైతుకి సంబంధించి ఇరవై వేల రూపాయలు అయితే విడుదల చేస్తామని చెప్పారు. అందులో భాగంగా మొదటి విడతలో ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అయితే ఇవ్వడం ఇస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట.
ఇసిరేస్తాను.
సో ఈ నేపథ్యంలో ఈ పథకానికి సంబంధించి దాదాపు ఐదు వేల కోట్లు అవసరం అవుతాయని చెప్పేసి బడ్జెట్లో కేటాయించాలని చెప్పేసి ప్రతిపాదించడం అయితే జరిగింది. సో మనకి ఇరవై మూడు తర్వాత బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఆ తర్వాత మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా Rythu bharosa, అదే మనకి annadata sukhibhava కింద ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అయితే జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట.
మరి ఏం తెచ్చారు
సో ఇప్పుడు ప్రజెంట్ రైతులకు సంబంధించి పథకం ఇంప్లిమెంట్ చేసిన తర్వాత మిగిలిన పథకాల గురించి అయితే ఆలోచిస్తూ ఉంటున్నారు. ఎందుకంటే ప్రజెంట్ పంటకు సంబంధించి పెట్టుబడి అవసరమైతే అవుతుంది కాబట్టి రైతులకు ముందుగా రైతు భరోసా అంటే మనకి annadata sukhibhava కింద అయితే విడుదల చేయడం జరుగుతుంది. సో ఇది మనకి అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.